నమస్కారం, EAGLE EYE CHANNEL స్వాగతం.
ఇప్పుడు ఉన్న సమస్య ఏంటంటే, వర్గీకరణ వచ్చిన తర్వాత అది 2000 2004 మధ్యనే జరిగింది. దానివల్ల లబ్ధి అనుకున్నంతగా జరగలేదనేది మా రెల్లి కులస్తులు, రెల్లి ఉపకులాల యొక్క అభిప్రాయం. రిజర్వేషన్ 15%లో 5% మహిళా కోట ఉంది. మహిళా కోటాల వలన ఈ రెల్లి గ్రూప్లో ఎక్కువ మహిళలు చదువుకోవడం వలన అదే నెక్స్ట్ గ్రూప్ అయిన 68 జీవో ప్రకారం మాదిగ కులాలు చెందిపోయింది. దానివల్ల ఏంటంటే ఎక్కువ మంది ఇక్కడ నష్టపోయారు. దాన్ని పరిగణలో తీసుకుంటూ రాబోయే కమిషన్లో ఈ అంశాన్ని ప్రస్తావన చేసుకుంటూ జీవో నెంబర్ 68ని మార్పు చేస్తూ రెల్లి గ్రూప్కి వచ్చిన కోట ఎంతైనా, రెండైనా, మూడైనా, నాలుగైనా అది రెల్లి గ్రూప్ వారికే చెందేటట్లు ముఖ్యమంత్రి చంద్రబాబు గారు సవరించాలని చెప్పి ఈ సభాముఖంగా మనం చేస్తున్నాం. అలాగే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు రెల్లి కులస్తులుగా అంటూ రెల్లీల గౌరవాన్ని మొట్టమొదటి సమాజానికి తీసుకొచ్చారు కనుక ఆయన కూడా ఈ విషయంలో స్పందించి జోక్యం చేసుకుంటూ ఈ ఇద్దరు కూడా రెల్లీలకు న్యాయం చేస్తారని మనం చేసుకుంటూ ముగిస్తున్నాం.